నమస్తే, నేను మీ నగేష్. రాష్ట్ర ప్రభుత్వం సోషల్ మీడియా కార్యకర్తల మీద దమనకాండను కొనసాగిస్తూనే ఉంది. కందిపప్పు తూకంలో తేడా వచ్చిందని ఎవరైనా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కేసు పెట్టే, అలాగే అమ్మకు నిల్లు నాన్నకు ఫుల్లు అని, అంటే ఈ తల్లికి వందనం హామీకి సంబంధించిన అంశం మీద, అంటే ఆ పథకాన్ని ఇంకా అమలు చేయలేదు, మద్యం పాలసీని తీసుకొని వచ్చి తక్కువ ధరలకు నాణ్యమైన మద్యం ఇప్పించే ప్రయత్నం చేస్తున్నామని ప్రభుత్వం చెబుతోందంటూ దాన్ని విమర్శిస్తూ తల్లికి నిల్ నాన్నకు ఫుల్ అని ఇట్లాంటి కొటేషన్లు పెట్టు, కేసు పెట్టు. అలాగే గతంలో chandrababunaidu గారు అరెస్ట్ అయినప్పుడు సంబంధించిన ఒక ఫోటోను ఎవరో పాపం తెలియక సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేశారంట, వాళ్ళ మీద కేసు పెట్టు. ఇలా రాష్ట్రంలో ఎవరి మీదంటే వాళ్ళ మీద సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద పోలీసు కేసులు నమోదు చేస్తూ రాష్ట్రంలో ఒక భయానక వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం ప్రభుత్వం చేస్తోంది. అలాగే సినీ దర్శకుడు రాంగోపాల్ వర్మ, సినీ నటుడు పోసాని కృష్ణమురళితో పాటు దాదాపు ఒక 39 మంది సోషల్ మీడియా సంస్థలపైన, అలాగే యూట్యూబ్ ఛానళ్లపైన, వెబ్సైట్ల మీద మొన్న పులివెందుల్లో వర్రా రవీందర్ రెడ్డి కేసుకు సంబంధించిన ఒక కేసులో వీళ్ళందరినీ కూడా చొప్పించారు. అంటే వీళ్ళందరూ చెబితేనే నేను చేశానని వర్రా రవీందర్ రెడ్డి పోలీసులకు చెప్పినట్లు ఆ ఎఫ్ఐఆర్ కాపీలో కోర్టుకు పోలీసులు సబ్మిట్ చేశారు. అంటే ఇంతమందిని ఒక కేసులో చొప్పించడం ద్వారా రాబోయే రోజుల్లో వాళ్ళు ప్రభుత్వ వైఫల్యాల మీద మాట్లాడకుండా చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఒక ఉపాయం పన్నింది. దాన్ని బలవంతంగా పోలీసుల ద్వారా అమలు చేయిస్తోంది. సో దీన్ని ysrcongressparty పసిగట్టింది. ప్రభుత్వ ప్రయత్నాలను, పోలీసుల ద్వారా సాగిస్తున్న దమనకాండను గట్టిగా ఎదుర్కోవాలని ysrcongressparty అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయించారు. సో ఒక కార్యకర్త ఎవరైనా సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వాన్ని విమర్శిస్తూనో, తెలుగుదేశం పార్టీని విమర్శిస్తూనో పోస్టులు పెడితే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఇక మీదట ఏం చేస్తున్నారు? రాష్ట్రంలోని ఒక నియోజకవర్గాన్ని ఒక యూనిట్గా తీసుకొని ఆ నియోజకవర్గంలో తమ పార్టీకి సంబంధించి సోషల్ మీడియా టీంను బలపరుచుకునే దానికోసం జగన్మోహన్ రెడ్డి ఒక భారీ స్కెచ్ వేశారు. ఇలా నియోజకవర్గాల వారీగా సోషల్ మీడియా టీములను చాలా బలంగా తయారు చేసుకొని ప్రభుత్వం మీద, ప్రభుత్వ వైఫల్యాల మీద దాడి చేస్తే ఎవరి మీద కేసులు పెడతారో చూద్దామని చెప్పేసి ఒక నిర్ణయానికి జగన్మోహన్ రెడ్డి వచ్చినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఉదాహరణకు తిరుపతి నియోజకవర్గం తీసుకోండి. తిరుపతి నియోజకవర్గానికి సంబంధించిన సోషల్ మీడియా ద్వారా ఒక పోస్ట్ ఏదన్నా పోస్ట్ చేస్తే ఇంతవరకు ఆ పోస్ట్ చేసిన వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఇక మీదట ఆ పోస్ట్ కింద ఇష్యూడ్ బై ysrcongressparty అని ఒక ట్యాగ్ లైన్ తగిలించే ఒక ఏర్పాటు చేయబోతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే రాష్ట్రంలో సోషల్ మీడియాకు సంబంధించి ఎక్కడ కేసు నమోదైనా కూడా ysrcongressparty అంటే ఇంకా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఆయన మీదే కేసు నమోదయ్యేటట్లు ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది. సో దీని ద్వారా కార్యకర్తలకు ఒక ధైర్యం ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి ఈ స్కెచ్ వేశారని చెప్పి తెలుస్తోంది. ఇందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి స్వయంగా కొంతమంది సోషల్ మీడియా యాక్టివిస్టులతోనూ, పోలీసుల వేధింపులకు గురవుతున్న సోషల్ మీడియా యాక్టివిస్టుల కుటుంబ సభ్యులతోనూ నేరుగా మాట్లాడుతున్నారు. అలాగే పార్టీ పెద్దలు రాష్ట్రంలో తమకు అనుకూలంగా ఉండే సోషల్ మీడియా గ్రూపులకు సంబంధించిన అడ్మిన్లతోనూ, యూట్యూబ్ ఛానళ్లకు సంబంధించిన నిర్వాహకులతోనూ కూడా మాట్లాడి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న దమనకాండను మనం గట్టిగా ఎదుర్కొందాము, ఏమీ భయపడాల్సిన అవసరం లేదు, పార్టీ మీకు అండగా ఉంటుందని ధైర్యం చెప్పడం ద్వారా రాబోయే రోజుల్లో ప్రభుత్వ వైఫల్యాల మీద మరింత ఎక్కువ దాడి చేసేలా సోషల్ మీడియా వేదికగా జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున స్కెచ్ వేసినట్లు మనకు తెలుస్తూ ఉంది. అలాగే రాష్ట్రంలో జరుగుతున్న ఈ అంశాన్ని దేశ స్థాయికి తీసుకొని వెళ్ళేదానికోసం నిన్ననే ysrcongressparty ఎంపీలు వైవి సుబ్బారెడ్డి, మేడా రఘునాథ్ రెడ్డి, గొల్ల బాబురావు, పిల్లి సుభాష్ చంద్రబోస్ ఇంకా కొంతమంది జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేశారు. రాష్ట్రంలో సామాన్యుల గొంతును నొక్కివేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. సోషల్ మీడియాలో ప్రభుత్వ వైఫల్యాలకు సంబంధించి ఏ రకమైన పోస్టులు పెట్టినా కూడా అక్రమ కేసులు బనాయించి, అలాగే రాజద్రోహం లాంటి కేసులు కూడా బనాయించి వాళ్ళను జైళ్ళల్లో కుక్కే ఒక ప్రయత్నం చేస్తోందని చెప్పేసి ఢిల్లీ వేదికగా ysrcongressparty ఎంపీలు ఒక ఫిర్యాదు చేశారు. దీని ద్వారా ఈ అంశాన్ని దేశ స్థాయికి తీసుకొని వెళ్ళి రాష్ట్రంలో ప్రభుత్వం చేయబడుతున్న దమనకాండను దేశ స్థాయికి తీసుకొని వెళ్ళి నేషనల్ మీడియా అటెన్షన్ వచ్చేలా చేస్తే ప్రభుత్వం మీద మరింతగా దాడి చేయవచ్చని ఒక ప్లాను జగన్మోహన్ రెడ్డి వేసి కూటమి సర్కార్ను ఒక ఫిక్స్ చేసేదానికోసం ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉంది.